హలో ఫ్రెండ్స్, త్వరలో 18,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రానుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఈ అవకాశం అయితే రానుంది. కాబట్టి నిరుద్యోగులారా, మీరు SBI సంబంధించి జాబ్ పొందాలంటే ఖచ్చితంగా ఈ నోటిఫికేషను ప్రతి ఒక్కరికి తెలియజేయండి. నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి, జాబ్ సంపాదించుకోండి. ఫ్రెండ్స్, తెలియనోడికి విషయం తెలియపరచండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thank you, thank you so much.